ముప్పై ఏళ్ల తర్వాత సంసప్తక యోగం ఈ రాశుల వారికి ఐశ్వర్య సిద్ధి. వేద జ్యోతి జ్యోతిష్ శాస్త్రంలో గ్రహాల గమనం, గ్రహాల కలయిక కారణంగా అనేక యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. కొన్ని యోగాలు శుభయోగాలు కాగా మరికొన్ని యోగాలు అశుభ యోగాలుగా పరిగణించబడతాయి. సౌర వ్యవస్థలోని అన్ని గ్రహాలు ఒక నిర్దిష్ట సమయం తర్వాత తమ రాశి చక్రాన్ని మార్చుకుంటాయి. ఇక వాటి ప్రభావం అన్ని రాశుల వారిపైన ఉంటుంది. ఈసారి ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై నాలుగున సూర్యుడు రాత్రి ఏడు గంటల ముప్పై రెండు నిమిషాలకు సింహరాశిలోకి సంచారం మొదలుపెట్టాడు. ముప్పై ఏళ్ల తర్వాత శని కుంభరాశిలో సంచరిస్తున్నాడు. ఈ స్థితిలో ఈ రెండు గ్రహాలు నూట ఎనభై డిగ్రీల వద్ద ఉన్నప్పుడు సూర్యుడు మరియు శని ఒకదాన్నొకటి ఏడవ ఇంట్లో ఉంటారు. ఈ విధంగా రెండు గ్రహాలు ఉండే స్థానాన్ని బట్టి సంసప్తక యోగం ఏర్పడుతుంది. అంటే రెండు గ్రహాలు ముఖాముఖిగా వచ్చినప్పుడు ఏర్పడే జ్యోతిష్య కలయిక సంసప్తక యోగాన్ని ఏర్పరుస్తుంది. దీనివల్ల కొన్ని రాశులకు అదృష్టం కలిసి వస్తుంది. కుంభరాశి సంసప్తక యోగం వల్ల కుంభరాశి వారికి గొప్ప ప్రయోజనాలు కలుగుతాయి. ఈ సమయంలో ప్రజాదరణ బాగా పెరుగుతుంది. కుంభరాశి వారికి సమాజంలో గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి. ఉద్యోగులకు ఇది అనుకూలమైన సమయం. పనిచేసే చోట అనేక విజయాలను పొందుతారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. పెళ్లి కాని వారికి వివాహ ప్రతిపాదనలు వస్తాయి. మేషరాశి సంసప్తక యోగం కారణంగా మేషరాశి జాతకులకు మంచి రోజులు మొదలు కానున్నాయి. మేషరాశి వారికి ఈ సమయంలో లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఆదాయ స్థాయిలలో పెరుగుదల ఉంటుంది. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. దీంతో మేషరాశి వారి ఆర్థిక స్థితి బలోపేతం అవనుంది. మేషరాశి వారు ఏ పని చేసినా అనుకూలమైన ఫలితాలను పొందుతారు. జీవిత భాగస్వామితో సంతోషంగా జీవిస్తారు. పిల్లల నుండి శుభవార్తలను అందుకుంటారు. మిథున రాశి సంసప్తక యోగం కారణంగా మిథున రాశి వారు అదృష్టవంతులు కానున్నారు. మిథున రాశి జాతకులు ఈ సమయంలో ఆర్థికంగా బలంగా ఉంటారు. మీరు విదేశీయానం చేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఎటువంటి ఆర్థిక సంక్షోభం అయినా ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. మిథున రాశి వారు ఈ సమయంలో అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవాలి. ఇల్లు, వాహనాలు కొనుగోలు చేయడానికి ఇది సరైన సమయం. మిథున రాశి వారికి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఉద్యోగాన్ని మార్చుకోవాల్సి మార్చుకోవాలని ఆలోచించే వారికి ఇది సరైన సమయం.